కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. గురుమౌంట్లో గనక ఆత్మరేఖను తాకుతూ అర్ధచంద్రాకృతి కలిగిన రేఖ ఉంటే వీళ్ళు హృదయ రేఖకు దగ్గరగా ఈ రేఖ గనక ఉన్నట్లయితే భార్యను ద్వేషించేవారుగా ఉంటారు. అంటే పెళ్లి చేసుకున్నప్పటికీ కూడాను అనేక రీతుల్లో బాధ పెట్టాలి అనే మనస్తత్వం కలిగిన వాళ్ళుగా ఉంటారు. స్త్రీని గౌరవిస్తూనే పరస్త్రీ వైపు మనస్సు లగ్నం చేస్తారు. ఇలాంటి వాళ్ళు కన్నింగ్ ఫెలోస్గా ఉంటారు. తస్మాత్ జాగ్రత్త అంటోంది శాస్త్రం. అంటే ఆత్మరేఖ పయనిస్తూ గురుమౌంట్ దగ్గర అర్ధచంద్రాకృతి కనుక ఉంటే, అంటే ఆత్మరేఖని అర్ధచంద్రాకృతి రేఖ తాకుతూ ఉంటే వాళ్ళు పైకి మంచివాళ్లాగా మాట్లాడుతూనే లోపల కఠినమైనటువంటి స్వభావతత్వంలో ఉంటారు. స్త్రీని అసలు గౌరవించరు. పరస్త్రీ సాంగత్యం పట్ల ఎక్కువ మోజు కలిగి ఉంటారు. భార్యని అనేక రీతుల్లో వేధించేటువంటి లక్షణం కలిగిన వారుగా ఉంటారు అంటోంది శాస్త్రం. చంద్రుడు మనస్సుకు అధిపతి కదండి. ఆ చంద్రరేఖ ఆత్మరేఖని తాకితే అర్ధచంద్రాకృతిలో ఉంటే ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా చూపుడు వేలికి చంద్రకాంతమణి అనేటువంటి ఉంగరాన్ని గనక ధరించినట్లయితే కొంతలో కొంత మేలు జరుగుతుంది. నా ప్రవర్తన ఏంటి ఇలా ఉంది అని ఆలోచిస్తారు. ఆచితూచి అడుగు ముందుకు వేస్తారు. భార్య పట్ల గౌరవ ప్రపత్తి పెరుగుతుంది. పరస్త్రీ సాంగత్యం పట్ల మోజు తగ్గుతుంది. కేవలం ఆ యొక్క చంద్రరేఖ ఉన్నటువంటి వ్యక్తులు ఆ చంద్రకాంత మణిని చూపుడు వేలుకు ధరింపజేస్తే మనసా నిల్వదు కోతి చందమున అనేటువంటి లక్షణరీత్యా ఆ లక్షణాలు తొలగిపోయి సరైనటువంటి మార్గంలోకి పయనించటానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. అలాగే గురుపర్వం పైన వి అనేటువంటి గుర్తు, విజయం వి అనేటువంటి గుర్తు కనుక ఉన్నట్లయితే ఏదో ఒక దివ్యజ్ఞాన శక్తి కలిగిన వాళ్ళుగా ఉంటారు. కళ్ళు మూసుకొనే చెప్పేస్తారు, బాబు నీ జీవితం ఇది అని. గురుమౌంట్ మీద వి అనే గుర్తు ఉండాలి. నిధులు నిక్షేపాలు కళ్ళు మూసుకొని చెబుతుంటారు కొంతమంది. మీ ఇంట్లో ఈశాన్య మూల నుంచి కొద్ది దూరం అట్లా నడిచిన తర్వాత అక్కడ ఒక వేప చెట్టు ఉంది, ఆ వేప చెట్టుకి కొద్ది దూరం నడిచిన తర్వాత ఇంకో చెట్టు వస్తుంది, ఆ రెండు చెట్ల మధ్యలో ఒక పొడుగాటి బండ వేసింది, ఆ బండను తొలగించండి మీకు నిధి దొరుకుతుంది అని చెప్తారు. అంటే ఏంటనమాట, వీళ్ళకి సిక్స్త్ సెన్స్ పవర్ ఉంటుంది. వీళ్ళు కళ్ళు మూసుకొనే చెబుతూ ఉంటారు. ఈ వి అనేటువంటి గుర్తు ఉంటే, గురుమౌంట్లో గనక వి అనేటువంటి గుర్తు ఉంటే వీళ్ళు ఉపాసకులుగా మారి నిధులు నిక్షేపాల అన్వేషణలో జీవితాన్ని గడిపి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. వాస్తు వంటి రహస్య శాస్త్ర జ్ఞానం వీళ్ళకి కలుగుతుంది. వాస్తుశాస్త్రం పట్ల అవగాహన. మీ ఇంట్లో ఇట్లా ఉంది కావాలంటే చూసుకోండి అంటారు. మీ ఇల్లు ఇలా కట్టారు కదా అంటారు. మీ ఇంటి దగ్గర ఒక వేప చెట్టు ఉంది, ఆ వేప చెట్టు పక్కన ఇంకో చెట్టు ఉంది, మీ నడక ఆ దిశ నుంచే జరుగుతోంది. ఇవన్నీ చెప్పటికి మనం ఆశ్చర్యపోతాం. అరే మళ్ళీ చెప్పాడు మా ఇల్లు గురించి, ఈయన ఎప్పుడు వచ్చాడో ఏంటో కానీ అనుకుంటాం. అంటే ఆ వి గుర్తున్నటువంటి వాళ్ళు అన్నమాట వాళ్ళు. గురుమౌంట్లో వి గనక ఉంటే ఇలాంటి శాస్త్ర పరిజ్ఞానం వాళ్ళకు అబ్బుతుంది అని శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతులు చేతులు అదృష్టం అనే కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.